ప్రభు పరిశుద్ధమైన నామములో కూడి వచ్చిన దైవ బిడ్డలందరికీ హృదయపూర్వకమైన వందనాలు. అందరము చప్పట్లు కొట్టి ప్రభువును మహిమపరచుదాం ప్రియులారా. ఆదికాండం ముప్పై ఏడో అధ్యాయం ఐదో వచనం. యోసేపు ఒక కల కనెను, తన సహోదరులకు అది తెలియచెప్పగా. ఆ, చాలు. యోసేపు కలగన్నాడు. ఏ కలగన్నాడంటే ప్రియులారా, తన పనులన్నీ వచ్చి స్పష్టంగా నా పనులకి సాగిలపడతాయని కలగన్నాడు. అది అర్థమైపోయింది అన్నలకి. నీ కాళ్ళకి మేము దండం పెట్టేవారమా, నీ కాళ్ళకడ మేము తగ్గించుకునేవారమా అని యేసు మీద పగ పెట్టుకున్నారు. ఎవరు పెట్టుకున్నారు? అన్నలు. అన్నలు పగ పెట్టుకొని యోసేపుని ఎక్కువగా ప్రేమించిండు యాకోబు. యాకోబు ఎవరు? తండ్రి. యోసేపుని ఎక్కువగా ప్రేమించి అందరికంటే చిన్నవాడు కాబట్టి వాడి సంతోషానికి మంచి షర్ట్ ఒకటి కుట్టించి వాడికి తొడిగాడు. అన్నలు అది చూసి తట్టుకోలేకపోయారు. అన్నలు అది చూసి సహించలేకపోయారు. మనం కాదా కొడుకులము, యేసు ఒక్కడే నా కొడుకు అని పగబెట్టుకొని యోసేపు అన్నలు చేస్తున్న అల్లరి చేష్టాలు, అన్నలు చేస్తున్న పొరపాట్లు, అన్నలు చేస్తున్న తప్పులు యోసేపు ఏం చేసేదంటే వచ్చి తండ్రి చెప్పేది, నాయనా మన అన్నలు తప్పు చేస్తున్నారు, మన పొరపాట్లు చేస్తున్నారు అని యోసేపుకు వచ్చి తండ్రి చెప్తే అన్నలు ఇంకా పగ పెంచుకున్నారు. ఎవరి మీద? ఎవరి మీద? తోడబుట్టిన తమ్ముడి మీద. ఎవరు? సొంత అన్నలే. బాబాయ్ పిన్న బాబాయ్ పిన్నామ కొడుకులు కాదు, పెదనాన్న కొడుకులు కాదు, ఒకే తల్లి గర్భంలో నుంచి వచ్చిన పిల్లలు, ఒకే తండ్రి నుంచి జన్మించినటువంటి పిల్లలు. యేసు మీద పగ పెట్టుకోవటానికి అన్నలు చేస్తున్న ఆ పొరపాట్లు తండ్రి చెప్తే, తండ్రి వచ్చి గద్దిస్తే అది భరాంచలేక సహించలేక యేసు మీద పగ పెట్టుకున్నారు ప్రియులారా. యేసు మీద పగ పెట్టుకొని ఎప్పుడు చేతులు దొరుకుతురా, ఎప్పుడు అవకాశం వచ్చిందని అన్నలందరూ ఎదురు చూశారు ప్రియులారా. అయితే ప్రియులారా, ఒక సమయంలో వీళ్ళు దూరంగా ఆ గొర్రెలను తీసుకుని వెళితే యాకోబు గారు, నీ అన్నలు ఎటు వెళ్ళారో యేసు నువ్వు ఒక అన్నం తీసుకుని వెళ్ళిపో అంటే, ప్రియులారా అన్నం తీసుకొని నా అన్నలు అడవిలో ఏడ కష్టపడుతున్నారు, నా అన్నలు ఏడ ఇబ్బంది పడుతున్నారు అని వాళ్ళకి ఆహారము మంచినీళ్ళు పట్టుకొని ప్రియులారా, ఆ నీళ్లు తీసుకొని అన్నలకి ఇస్తే ప్రియులారా వచ్చిండ్రా వీడు ఇదే సమయం అని ప్రియులారా అన్నలందరూ కలిసి యోసేపుని కొట్టారు ప్రియులారా. అన్నా నేను తోడబుట్టిన తమ్ముడన్నా, నన్ను ఎందుకు కొడుతున్నారన్నా, నేను అందరికంటే చిన్నవాడినన్నా, మీరే కన్నా నాకు దిక్కు, మీరే కన్నా అన్నా అన్నా కానీ మనుషులు కోపం పెట్టుకొని, మనుషులు స్వార్థం పెట్టుకొని, మనుషులు కుట్ర పెట్టుకొని యోసేపుని చాలా చితక బాది ఏం చేశారు తెలుసా ప్రియులారా? వీడు ఎలాగైనా మనం బాధిన సంగతే మళ్ళీ తండ్రి చెప్తున్నారు కాబట్టి ఈయన ఏ విధంగా నేను బతకనీయకూడదు, ఈయన చంపేద్దామని కొంతమంది అల్లోని కూడా ఏ మన తమ్ముడు కదా చంపొద్దేముందు, మరి ఏం చేద్దాం, ఒక నీళ్ళు లేని బాయిలేద్దాం, వాడే ఉన్నంతకాలం ఉంటాడు, తర్వాత చచ్చిపోతాడు అంట. తీసుకుపోయి నీళ్ళు లేని బాయిలు వేశారు. సొంత తోడబుట్టిన వారే యోసేపు యొక్క మంచితనాన్ని ఓర్చుకోలేక, యోసేపు యొక్క మంచి యథార్థ పరుత సహించలేక సొంత అన్నలే తీసిపోయి కొట్టి బాయిలు వేస్తే మళ్ళీ వాళ్ళు ఒకడు వచ్చి, ఏ మన ఎంతైనా మన తమ్ముడు కదా, ఎందుకు అని బాయిలేయటమే బాయిలోంచి తీసుకొచ్చి ప్రియులారా ఏం చేశారంటే ఐగుప్తు దేశానికి అమ్మటానికి సిద్ధపడ్డారు. చూడండి ప్రియులారా, తమ్ముడేమో ఆకలితో అలోటిస్తున్నారు, అన్నలు మంచినీళ్ళతో దాహంతో బాధపడుతున్నారని తమ్ముడు కాళ్ళు నొచ్చినా కాళ్ళు నొప్పి పట్టినా అరణ్యంలో వెళ్ళి అన్నలకి మంచినీళ్ళు ఇచ్చి అన్నలకి అన్నం పెట్టడానికి వాళ్ళ దగ్గరికి వెళ్తే మేలు చేస్తున్నటువంటి వ్యక్తి, తోడబుట్టినటువంటి తమ్ముడు, అందరికంటే చిన్నవాడు అయిన వాళ్ళు సహించుకోలేకపోయారు. తీసుకెళ్ళి ఐగుప్తు దేశానికి ఇతగాన్ని అమ్మారండి చిన్న వయసులో. ఐగుప్తు దేశానికి వెళ్ళి అమ్మేటప్పుడు అంటే, అన్నా నన్ను కొట్టినా పర్వాలేదు, నాన్నకి నేను ఏం చెప్పను, కానీ నాన్న లేకుండా మీరు లేకుండా నేను ఉండనన్నా, నేను మీ ఒడిలోని మీ మధ్య ఆడుకున్నవాడినన్నా, నాన్నని నేను ఒక్కరోజు కూడా చూడకుండా ఉండలేనన్నా. తమ్ముడు ఎంత బతిమాలుకుంటున్నా అన్నలని, కాళ్ళు పట్టి దండం పెడుతున్నా గాని అన్నలు అసూయతోనూ ద్వేషంతోనూ కుట్రతోనూ కుతంత్రంతోనూ వాళ్ళ హృదయాలు నిండిపోయి మానవత్వము లేదు, మంచితనము లేదు, ఒకే తల్లి గర్భంలో నుంచి వచ్చిన కుటుంబం అన్న ప్రేమ ఆ బంధము లేదు. ప్రియులారా, ఈరోజు మనుషులు ఎంత స్వార్థం పెరిగిందో చూడండి. ప్రారంభ పుస్తకం ఆది కాండంలోనే అన్నదమ్ముల మధ్య ఎంత స్వార్థాలు వచ్చాయో, ఎంత విరోధాలు వచ్చాయో, ఎంత యొక్క పగలు పెంచుకున్నారో చూడండి అండి. మంచోడికి మంచి రోజులు లేవు అంటారు పెద్దల ప్రియులారా. కానీ యోసేపు జీవితంలో అదే జరిగింది. ఒకరిని మోసం చేయకుండా, ఒకరిని అన్యాయం చేయకుండా తాను పని చేసుకుంటూ తన తల్లిదండ్రుల కాడ, తన అన్నల కాడ మంచిగున్నటువంటి వ్యక్తిని తీసుకుపోయి ఐగుప్తు దేశానికి అమ్ముతుంటే అన్నల కాలు మీద పడ్డా కానీ ఒక్కడు కూడా కనికరించలేదు, ఒక్కడు కూడా జాలి పడలేదు. తోడబుట్టిన తమ్ముడన్న ప్రేమ మమకారం కూడా లేదు. తీసుకెళ్ళి ఐగుప్తు దేశానికి అమ్ముతుంటే ఆ ఫరో ప్రియులారా పోతీఫరు ఇంట్లోకి పనివాడిగా వెళ్ళిపోయాడు చిన్న వయసులో. ఎంత కష్టం ఉంటుందో చూడండి, ఎంత బాధ అనుభవించున్నారో చూడండి. చిన్న వయసులోనే తల్లిదండ్రి ఒడిలో ఎదగ తిరుగుతున్నటువంటి మధ్య తండ్రి ఇంటిలో అటు ఇటు తిరుగుకుంటూ ఆలన పాలన చూసుకున్నటువంటి వ్యక్తి, అన్నదమ్ముల మధ్య వెతుకుతున్నటువంటి వ్యక్తిని తీసుకుపోయి ఒక పోతీఫరు ఇంటిలో పనివాడిగా పెడితే అందరూ యోసేపు చూసి నవ్వారండి. అందరూ యోసేపు చూసి గేలి చేశారు, యోసేపు చూసి విమర్శించారు. ఎందుకు తెలుసా? వీడు చిన్న వయసు, వీడు ఏ పని చేయగలుగుతాడు? అందరూ ఎగతాళి చేస్తుంటే యోసేపు ఏడుస్తున్నాడు. అయ్యో, పుట్టిన ఊరికి దూరం అయిపోయాను, కన్న తల్లిదండ్రులకి దూరం అయిపోయాను, తోడబుట్టిన అన్నలకి దూరం అయిపోయాను, తెలియని భాషలో ఇక్కడ ఉన్నాను, తెలియని వాతావరణంలోకి వచ్చేసాను. ఇక నాకు ఎవరు నాకు ఇష్టమైన భోజనం పెట్టగలుగుతారు, నా ఆలన పాలన ఎవరు చూసుకుంటారని ఏడుస్తుంటేనంట బైబిల్లో ఒక మాట ఉంది ప్రియులారా, యోసేపు కంట యెహోవా తోడున్నాడంట. చప్పట్లు కొడదామా ప్రియులారా? చూడండి ప్రియులారా, యోసేపుని ఐగుప్తు దేశానికి వెళ్ళినప్పుడు యోసేపుకి యెహోవా అతనికి తోడున్నాడంట ప్రియులారా. ఎంత శాఖ చేపిస్తారండి. అప్పటిదాకా సుఖంగా తల్లిదండ్రుల కాడ సుఖంగా పెరిగినవాడు, మంచిగా పెరిగినవాడు, నీడ పట్ల పెరిగినవాడు, ఒక ఇంటికి పాచి పనివాడుగా వెళ్ళిన వాడి పని కూర్చోబెడతారనుకున్నారా? ప్యాడ్లేసి మంచినీళ్ళు ఇస్తారనుకున్నావా? టీ పోసి మర్యాద చేస్తారనుకుంటున్నారా? లేదు, బండిని శాఖ చేయించుకుంటున్నారు. ఎంత శాఖ చేస్తున్నా ఓపికతో కలిగి ఉన్నారు. కానీ ఆయన పనిచేసే పనిలో నీతిగా ఉన్నారు, నిజాయితీగా ఉన్నారు. ఏ పని అప్పచెప్పినా పోతీఫరుల ఇంటిలో ఏ పని చేసినా కానీ ఆ పనిలో యథార్థంగా ఉన్నాడు, ఆ పనిలో నమ్మకంగా ఉన్నాడు. తల్లిదండ్రులకి దూరం అయ్యాడు, అన్నలకి దూరం అయిపోయాడు, ఒంటరిగా ఏకాకి వలె మిగిలిపోయాడు యోసేపు ప్రియుల.
అయితే ప్రియులరా, యోసేపును ప్రియులారా, యోసేపు వెతుకుతున్న కాలంలో యోసేపు నీతిని బట్టి, యోసేపు యొక్క యథార్థతను బట్టి, యోసేపు యొక్క భక్తిని బట్టి దేవుడంట యోసేపుని బట్టి ఐగుప్తు దేశాన్ని ఆశీర్వాదకరంగా మార్చాడంట. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియులారా, ఈ యొక్క యోసేపు మంచిగా నమ్మకంగా పోతీఫరు ఇంట్లో ఉన్నప్పుడు, పనులన్నింటిలో చక్కగా ఉన్నప్పుడు పోతీఫరు భార్య యోసేపు మీద కన్ను పడదండి. ఎప్పుడైతే కన్నేసిందో యోసేపు ఏమన్నాడంటే, నా యజమానుడు అన్నింటిలో నాకు నమ్మకంగా నాకు అప్పగించాడు కాబట్టి నేను ఏ ఇష్యూలో కానీ నేను అపనమ్మకంగా ఉండను. నా యజమానుడికి నేను ద్రోహం చేయను, నా యజమానుని నేను మోసం చేయను అని ప్రియులారా యోసేపు యొక్క క్రియలు బట్టి యోసేపుని ఐగుప్తికి ప్రియులారా ఇల్లంతటి మీద అధికారం ఇచ్చాడు. అయితే ప్రియులారా, ఆ రోజుల్లో ప్రియులారా మరి వారిని బట్టి యోసేపుకి ఏం జరిగిందంటే మీకు షార్ట్ కట్లు చెప్తారు ప్రియులారా. ఆయన బయటకు వస్తుంటే ప్రియులరా ఆయనని ప్రియులరా అంగీ పట్టుకొని లాగి ఆయన గదిలోకి లాక్కుంటూ పోతుంటే ఆ అంగీని చీల్చుకొని కూడా ఆయన బయటికి వెళ్ళి పారిపోయాడు ప్రియులరా. పారిపోయినాక ఈ పోతీఫరు భార్య వచ్చి అంటుందంటే, నువ్వు తన యజమానుడు వచ్చినాక, ఇగో నువ్వు లేని చూసి నా రూమ్లోకి వచ్చి నన్ను ఆగం చేయాలనుకున్నారు, నన్ను పాడు చేయాలనుకున్నారని నేరం మోపి సెరసాల వేయించింది యోసేపు. ఏ అన్యాయం చేశాడు, ఏ మోసం చేశాడు, తన జీవితాన్ని యవన కాలంలో భద్రంగా కాపాడుకున్నాడు, యవన కాలంలో నీతిగా ఉన్నాడు, యవన కాలంలో నిజాయితీగా ఉన్నాడు. ఒక మచ్చ పడకుండా, ఒక దమ్మం పడకుండా జీవించినటువంటి వ్యక్తి జీవితంలో నేరం మోపబడింది. జైల్లోకి వెళ్ళకండి ప్రియులారా. ఫరో కూడా ఒక్క మాట కూడా అనలేదండి. నువ్వేం చేసావు ఏమని కూడా అడగా, యేసు కూడా నోటుకుంటూ ఒక్క మాట కూడా మాట్లాడ. అయినా జైలు శిక్ష అనుభవించడానికి కూడా సిద్ధపడ్డాడు. అయినా అప్పటికి ఒక వాక్యం అక్కడ మనకు కనపడుతుంది, జైల్లో యోసేపు ఉన్న యెహోవా అతనికి తోడు ఉన్నాడు. చూడండి ప్రియులరా, యోసేపు ఏ ఇబ్బందులు పడ్డా, యోసేపు ఏ కష్టం పడ్డా, యోసేపు ఏ ప్రాబ్లంలో ఇరుక్కున్నా ఆ సమస్యలో ఎవరు తోడున్నారంటే యెహోవా దేవుడు తోడున్నాడు. తల్లి తోడు తోడు లేదు, తండ్రి తోడు లేడు, అన్నల తోడు లేరు, ఫ్రెండ్స్ తోడు లేరు, బంధువులు తోడు లేరు, స్నేహితులు తోడు లేరు. ఎవరయ్యా తోడున్నాడంటే యెహోవా దేవుడు తోడున్నాడు. అయితే ఆ యోసేపు ఉన్న జైల్లో ఇద్దరు ఉన్నారు జైల్లో ప్రియులరా. అయితే వాళ్ళ ఇద్దరిట్లో ప్రియులరా ఒక కల భాగం వచ్చింది. ఆ కల యోసేపుని అడుగుతారు ప్రియులరా. ఈ ఈ ఇద్దరు ఎవరంటే ఒకరేమో ద్రాక్షరసం రాజుగారికి పోసేవారు, ఇంకొకరు ఎవరంటే రాజుగారికి వంట వండి పెట్టేవారు. వీళ్ళిద్దరు తీసుకొచ్చి వాళ్ళు పొరపాటు తీసుకొచ్చి చెరసాలు వేశారు. అయితే వాళ్ళకి ఒక కల వచ్చింది, వీళ్ళలో ఎవరిని ఉరిదీస్తారు ఎవరిని విడిచిపెడతారు అని కళ వాళ్ళకి వస్తే యోసేపు దగ్గరకు వస్తే కళ భాగం చెప్తున్నాడు. అయ్యా వంట వండేవాడిని నిన్ను ఉరేస్తారు, ద్రాక్షరసం చేసేవాడిని విడిచిపెడతారని వాళ్ళకి వచ్చిన కళ యోసేపు చెప్తే ఆ కళ నిజమైందనమాట. అప్పుడు ప్రియులరా ఆ యొక్క ఇంత మంచి గొప్ప కళ చెప్పిన అని ఆ ద్రాక్షరసం ఆయన బయటకు వచ్చినాక యోసేపును గుర్తుపెట్టుకోవాలా లేదా? కానీ మర్చిపోయాడు. అయినా చెయ్యని నేరానికి చెరసాలు అనుభవిస్తున్నారు, చెయ్యని తప్పుకి చెరసాలు అనుభవిస్తున్నారు ప్రియులారా. మరి వెంటనే మళ్ళీ రాజుకు కళ వచ్చిందండి. రాజుకు కళ వచ్చింది. ఏం కళ వచ్చింది? ఏడు ఆవులు చాలా బక్కగా నీరసంగా ఉంది అంట. ఒక ఏడు ఆవులు మంచి దిట్టంగా ఉండి సముద్రంలో ఏట్లో నుంచి బయటకు వస్తున్నాయి అంట. ఈ కల భాగం రాజుకు వచ్చినప్పుడు ఎవరిని అడగాలి ఎవరిని అడగాలని తన మంత్రులను తన సైనికులను అందరు తీసుకొచ్చి చెప్తుంటే ఎవరు కూడా అర్థం కావట్లేదు ఈ కల భాగం. ఇంతలోకే ద్రాక్షరసం పోసేవాడికి గుర్తొచ్చింది, అయ్యా ఈ కలభాగం చెప్పాలంటే ఒకరు ఉన్నారు, ఎందుకంటే నేను జైల్లో ఉన్నప్పుడు నాకు వచ్చిన కల నా గురించి చెప్పాడు, ఆయన మంచి చెప్తున్నాయి అంటే ఎవరంటే యోసేపు అంటే పిలిచరండి అంటాడు. యోసేపును పిలుచుకొస్తే ప్రియులారా ఏంటి నాకు వచ్చిన కలకి ఏం జరుగుతుంది నా దేశం మీద, ఏం జరుగుతుంది నా ప్రజల మీద అని రాజుగారు నాకు వచ్చిన కళ ఇదని చెప్తే సింపుల్ చెప్పేసింది యోసేపు, అయ్యా నేనైతే కళ చెప్పేవాడిని కానీ చెప్పించేవాడు నాలో ఉన్న దేవుడు అన్నాడు. చెప్పటం ప్రియులారా. ఏంటి కళ భాగం అంటే ఏడు సంవత్సరాలు మన దేశానికి కరువు వస్తుంది, ఏడు సంవత్సరాలు భయంకరమైన ఉగ్రత మన దేశం మీదకి వస్తుంది, ఏడు సంవత్సరాలు కరువు వస్తుంది కాబట్టి ఏడు సంవత్సరాలు పంట బహుగా పండింది, ఏడు సంవత్సరాలేమో పంట పండింది, ఏడు సంవత్సరాల కరువు వస్తుంది. అయితే ఈ ఏడు సంవత్సరాలు ఈ పండిన ధాన్యాలన్నీ ఎక్కడికక్కడ కొనేసి, ఎందుకంటే రాబోయే ఏడు సంవత్సరాలు కరువు వస్తుందని ఆ దర్శనం భాగం ఇదేనయ్యా అని చెప్తే ప్రియులారా, అప్పుడు యోసేపుని ప్రియులరా మెచ్చుకొని ఏం చేసింది తెలుసా ప్రియులరా, యోసేపుని ఐగుప్తు దేశానికి ప్రధానమంత్రి చేసింది. చెప్పండి కదా ప్రియులారా, యోసేపుకి ఏంటి అంత టాలెంట్ ఆడ నుంచి వచ్చింది?
అంత జ్ఞానం ఎక్కడి నుంచి వచ్చింది? అంత ధైర్యం ఎక్కడి నుంచి వచ్చిందంటే ఆయన నమ్ముకున్న దేవుడు ఎటువంటి వాడంటే సైన్యములకు అధిపతి కంటే యెహోవా దేవుడు. ఆ దేశాల్లో యోసేపు ఏది చెప్తే అది జరిగిపోద్ది. రాజు అంత పర్మిషన్ ఇచ్చిండు. ఎందుకు ఇచ్చిండు? ఈయన చెప్పిన దర్శనం ఇది మానవులు చెప్పింది కాదు, సాక్షాత్తు పరలోకమందున్న తండ్రి చెప్పిన దర్శనం. ఏడు సంవత్సరాలు బహుగా పంటలు పండుతున్నాయి, మరొక ఏడు సంవత్సరాలు బహు కరువు రాబోతుంది అని చెప్పగానే ప్రియులరా, యోసేపు యొక్క జీవితం ఎటువంటిదంటండి? పోయేటప్పుడు ఎలా పోయిందంటండి? ఒంటి మీద చిన్న నిక్కర్తో పోయారు, ఈడ్చుకుంటూ పోయారు, బండిని శాఖ చేసిండు, గొడ్డు శాఖ చేసిండు, అనాథగా బతికారు, దిక్కులేని వాడుగా బతికారు, నీళ్లు లేక ఆహారం లేక ఆలోచించాడు. ఎన్నిసార్లు తన కుటుంబం గుర్తుకొచ్చిందో, ఎన్నిసార్లు తన తల్లిదండ్రులు గుర్తుకొచ్చారు, అయినా కానీ ఓర్చుకున్నాడు, అయినా కానీ సహించాడు, అయినా కానీ తట్టుకున్నాడు, అయినా కానీ భరాంచాడు. ఎందుకంటే ఒక దేశంగా అర్థమైపోతుంది, దేవుడి యొక్క సంకల్పం నా పట్ల నెరవేరబోతుంది. ఐగుప్తు దేశానికి పనివారుగా వెళ్ళిన వ్యక్తి ఏమేడంటే ఆ ఐగుప్తు దేశానికే ఐగుప్తు దేశానికే ప్రధానమంత్రిగా మారిపోయారు. ఈరోజు మనం అనుకుంటాం, ఏంటి నా జీవితం, ఏంటి నా పరిస్థితి, ఏంటి నా యొక్క భవిష్యత్తు, ఎప్పుడు నా జీవితం ఇలాగే ఉండిపోతుంది, నా కుటుంబం ఇలాగే ఉండిపోతుంది, నా జీవితంలో మేలు జరగదా, నా జీవితంలో కార్యం జరగదా, నా జీవితానికి సమాధానం రాదా, నా జీవితానికి నెమ్మది రాదా, నా జీవితానికి సంతోషం ఉండదా, నా కుటుంబంలో కష్టాలు పోవా, నా కుటుంబంలో సమస్యలు పోవా అని ఈరోజు ఒకరు నువ్వు సతమతం అవుతుంటే, ఇదిగో దేవుడు మన కళ్ళ ముందు యోసేపుని నిలబెట్టాడు. ఆయన సాక్షాత్తు పరలోకమందున్న దేవుడు. యోసేపును నమ్మిన దేవుణ్ణి మనం నమ్మాం. యోసేపు ఆరాధిస్తున్నటువంటి దేవుణ్ణి మనం ఆరాధిస్తున్నాం. పనివాడుగా వెళ్ళాడు, దాసుడుగా వెళ్ళాడు, జీతగాడుగా వెళ్ళాడు, అవమానపరచబడ్డాడు, గాయపరచబడ్డాడు, నిందించబడ్డాడు. ఏ ప్రజలైతే చిన్న చూపు చూశారు, ఏ ప్రజలైతే విమర్శించారు, ఏ ప్రజలైతే అతన్ని గేలి చేశారు, అదే ప్రజల మధ్య రాజసింహాసనం మీద నా దేవుడు కూర్చోబెట్టాడు. చప్పట్లు కొడదామా ప్రియులారా? ఈరోజు మనం అనుకుంటున్నాం, నా పరిస్థితి మారదనుకుంటున్నామో, నా జీవితం మారదనుకున్నాం, కానీ ఇదిగో నువ్వు నమ్మిన దేవుడు నీ జీవితాన్ని మార్చేవాడు. నువ్వు నమ్మిన దేవుడు నీ స్థితి గతులను మార్చగలిగినటువంటి దేవుడు ప్రియులారా. ఎందుకంటే యేసు జీవితంలో కార్యం చేసిన దేవుడు మన జీవితంలో ఎందుకు కార్యం చేయలేడు?
యోసేపుకు తోడున్న దేవుడు మనకెందుకు దేవుడు తోడున్నాడు? యోసేపు పట్ల అద్భుతం చేసిన దేవుడు మన పట్ల ఎందుకు అద్భుతం చేయడు? యోసేపు ప్రతి విషయంలో సహకరించాడు దేవుడికి, ప్రతి విషయంలో ఓపికతో భరాయించిండు. ప్రియులారా, ఈరోజు మన కష్టాలు బట్టి, మన ఇబ్బందులు బట్టి, అవమానాలు బట్టి, మన నిందలు బట్టి మనం కుంగిపోవాల్సి పని లేదు, నలిగిపోవాల్సి పని లేదు, బెదిరిపోవాల్సి పని లేదు, మెంటల్ గా ఆలోచించి మనశ్శాంతి లేని జీవితంగా మనం చేసుకోవాల్సి పని లేదు. సాక్షాత్తు మందున్న దేవుడి మీద మనం భారం వేద్దాం. యోసేపు ఎవరి మీద వేసిన ఆయన భారం? ఐగుప్తు దేశంలో ఆయనకి దిక్కెవరు? ఐగుప్తు దేశంలో ఆయనకి మొక్కెవరు? ఐగుప్తు దేశంలో ఆయనకి అండెవరు? ఎవరు లేరు. అయినా బాధపడలేదు. ప్రతిరోజు ప్రార్థన చేసుకునేవాడు యేసు. అయితే ప్రియులారా, ఆ ధాన్యమంతా పంటలన్నీ కొనేసిండు. ఈ రోజు భయంకరమైన కరువులు వచ్చేసింది. ఇప్పుడు ధాన్యం అంతా ఎక్కడుంది? ధాన్యం అంతా ఎవరింట్లో ఉంది? ఫరో ఇంట్లో ఉంది. యోసేపును బట్టి ఐగుప్తు దేశాన్ని యెహోవా ఆశీర్వదించిండంటండి. ఎవరు బట్టి ఆశీర్వదించిండు? యోసేపు. యోసేపును బట్టి ఐగుప్తు దేశాన్ని ఎందుకు ఆశీర్వదించాడంటే, యోసేపు నీతిమంతుడు, యోసేపు పరిశుద్ధుడు, యోసేపు నమ్మకస్తుడు, యోసేపు విశ్వాసాన్ని కాపాడుకున్నవాడు, యోసేపు సాక్ష్యాన్ని కాపాడుకున్నవాడు. తన మీద నేరం పడ్డగాని నేరాన్ని చేయకపోయినా జైలు శిక్ష అనుభవించి కూడా యథార్థంగా బయటకు వచ్చి ఇలా దేవుణ్ణి మహిమపరిచారు. ఈరోజు మన మనం చేయకుండా మన మీద నేరాలు మోపవచ్చు, మనం చేయకుండే మన మీద పనులు మోపవచ్చు, మనం చేయకుండే మన అవమానపరచవచ్చు, గాయపరచవచ్చు, మనల్ని విమర్శించవచ్చు. I don't worry ప్రియులారా, మనం భయపడాల్సి పడలేదు. ఎందుకంటే మనం ఆరాధిస్తున్నటువంటి దేవుడు ఈ భూమిని ఆకాశాన్ని సృష్టించిన వాడు. ఆయన అద్భుతమైన కార్యాలు చేయగలిగిన వంటి దేవుడు ప్రియులారా. ఆయనకు అసాధ్యమైనట్టు ఏది భూమి మీద లేదు ప్రియులారా. యోసేపు పంటని, యోసేపును, యేసు పాటు ఐగుప్తు దేశాన్ని, ఐగుప్తు దేశంలో ఉన్న ప్రజలందరినీ దేవుడు ఆశీర్వదిస్తే ధాన్యవంతుగా ఉన్నాడు. ఇప్పుడు ప్రియులారా, యాకోబు యొక్క ఊర్లో ఉన్న వాళ్ళకి భయంకరమైన కరువు వచ్చేసింది. అయితే ఐగుప్తు దేశంలో ధాన్యం ఉందంటని కనుక్కొని అన్నలు బయలుదేరి ఐగుప్తు దేశానికి వచ్చారు, ఫరో కాడికి వచ్చాడు. కానీ తమ్ముడు తెలుసు వీళ్ళు నా అన్నలని, కానీ అన్నలకు మాత్రం తెలియదు, అన్నలకు మాత్రం తెలియదు. వచ్చి తమ్ముడు కాళ్ళ మీద పడి, అయ్యా దొరగారు, అయ్యా రాజా, మా కాడ బాగు కరువు వచ్చేసింది, మా పట్టణానికి కరువు వచ్చిందయ్యా, కొన్ని ధాన్యాలు ఇస్తే మేము వెళ్ళి మరి మా ఇంటికి తీసుకెళ్తామయ్యా అని ధర్నాలు పెట్టి దస్కలు పెట్టి ఏడుస్తుంటే అప్పుడు యోసేపు గారు ఏమనుకోవాలి చెప్పండి? యోసేపుకి అర్థమైపోయింది సీన్ అంతా. వీళ్ళు నా నా అన్నలు, ఎవరు తెలుసు? యోసేపు తెలుసు. కానీ వీళ్ళు మాత్రం నా తమ్ముడని వీళ్ళు గుర్తుపట్ల, వీళ్ళు నా తమ్ముడని గుర్తుపట్ల. కానీ ప్రియులారా, ఇక్కడ ఒక అద్భుతం ఏంటంటే ప్రియులారా, యేసు మాత్రం వాళ్ళ అన్నల మీద పగ పెంచుకోలే. నా కాళ్ళ కాడికి వచ్చారు కదా, నన్ను ఒకప్పుడు కొట్టారు కదా, నన్ను ఒకప్పుడు దూషించారు కదా, నన్ను ఒకప్పుడు నీళ్ళని బాయిలు వేశారు కదా, నన్ను నా తల్లికి నా తండ్రికి దూరం చేశారు కదా, వారి మధ్యలో ఉన్న ఆ ప్రేమని పొందుకోకుండా నన్ను ఎడమ పెట్టారు కదా అని యేసు ఎన్ని మనసులో ఉంచుకోలేదు. నా అన్నలు ఆకలితో అలోటిస్తున్నారు, నా అన్నలు బాధపడుతున్నారని యోసేపు కాళ్ళ మీద పడుతుంటే యోసేపు ఏం చేశారంటే, ధాన్యాలు కావాలంటే ధాన్యాలు, ఏ కావాలంటే ఈ బండ్లకేసి వాటిలో ప్రియులారా వేసిండు. వీళ్ళందరూ వచ్చి ఎవరి కాళ్ళ మీద పడ్డారు చెప్పండి? యోసేపు కాళ్ళ మీద పడ్డారు. ఈ ఎప్పుడు చెప్పింది యోసేపు ఈ దర్శనం? ఆది కాండం ముప్పై ఏడు ఐదో వచనం. ఏది? నీ పనులు నా పనులకి స్పష్టంగా సాగిల పడ్డాయి. ఆ కళ వచ్చింది ఎప్పుడు? ఎప్పుడో వచ్చింది. ఇప్పుడు ఎప్పుడు నెరవేరింది? ఇప్పుడు నెరవేరిపోయింది. అంటే దేవుడు ప్రతిదానికి ఒక సమయం అనేది ఇస్తాడు. ఆ సమయాన్ని దేవుడు మనను ఉపయోగించుకుంటాడు. ప్రియుల, మన పరిస్థితులు మారు అనేది మనం అనుకోకూడదు. మన జీవితం మారదు అనుకోకూడదు. మన దరిద్రత ఇలాగే ఉండిద్ది అనుకోకూడదు. మన యొక్క జీవితం ఇలాగే ఉండిద్దని మనం అనుకోవద్దు. మన జీవితాలను మార్చువాడు మన దేవుడు, మన పరిస్థితులను మార్చువాడు మన దేవుడు. హల్లెలూయా. నాలో నా నీవు, నీలో నా నేను, నాలో నా నీవు, నీలో నా నేను, కలిసుంటే అంతే చాలయ్యా, దేవుడుంటే దేవుడు యేసయ్యా, కలిసుంటే అంతే చాలయ్యా, నా బతుకులు ఎంతో మేలయ్యా. నీ కోరలేదు ఈ లోక స్నేహం, ఆశించలేదు ఏ ఘనతనైనా. హల్లెలూయా. యేసు దేన్ని ఆశించిందండి? దేన్ని ఆశించిందా? మరి ఎలా ఆ దేశానికి అంత ప్రధానమంత్రి స్థానంలో ఉన్నాడంటే, దేవుడు నమ్మిన బిడ్డలని దేవుడు ఎన్నడూ విడిచిపెట్టడు. దేవుడిని నమ్మిన బిడ్డలని దేవుడు ఎన్నడూ సిగ్గుపరచడు. ప్రార్థన చేసుకుందాం ప్రియులారా, అందరూ మోకరించుకుందాం. ఈరోజు ఒక్కసారి మీ జీవితంలో మీరు జ్ఞాపకం చేసుకుందాం.
ఒక్కసారి యేసుని మన మధ్యలో దేవుడు ఎలా పెట్టాడు? ఆయన నమ్మదగిన దేవుడు, ఆయన నీతిమంతుడు, ఆయన పరిశుద్ధమైన దేవుడు. ఆయన నువ్వు ఆరాధిస్తున్న దేవుడు ఎటువంటి వాడంటే ఆరు లక్షల మందిని పోషించినటువంటి దేవుడు. నిన్ను పోషించడా? నిన్ను కాపాడడా? నీ అవసరాలు తీర్చడా? నీ అక్కర్లు తీర్చడా? నువ్వు వెళుతున్న మార్గం దేవుడికి తెలియదా? నువ్వు చేస్తున్న పనేంటో దేవుడికి తెలియదా? నీ మనసు ఏంటో ఆయనకి తెలియదా? ఎందుకు తొందరపడుతున్నావు? ఎందుకు ఆలోచిస్తున్నావు? ఎందుకు ఆవేదన పడుతున్నావు? దేవుడు ఈరోజు అడుగుతున్నాడు, ఇదిగో యోసేపుకు తోడున్న దేవుడు నీకు తోడున్నాడు. యోసేపు కష్టంలో నుంచి విడిపించిన దేవుడు నీ కష్టాల నుంచి విడిపిస్తాడు. దేవుడికి చెప్పుకుందామా? దేవుడి సన్నిధిలో ప్రార్థన పూర్వకంగా ఉందామా? ఇగో ఒక్కసారి మీరు జ్ఞాపకం చేసుకో. దేవుడి మీదనే మీరు ఆధారపడండి, దేవుడి మీద మీ భారం వేయండి. మహాపరిశుద్ధమైన తండ్రి, ప్రేమ కలిగిన ప్రభా, మా ముందు యేసు గురించి సూటిగా స్పష్టంగా మాట్లాడి, అయ్యా యేసుకి ఎన్ని నిందలు వచ్చినా ఎన్ని బాధలు వచ్చినా ధైర్యము తెచ్చుకో, నీ ఎదుట నీతిమంతుడుగా ఉంటూ అయా అతనికి తోడుంటూ అతని చేతి పనిని అతనిని ఆశీర్వదించిన దేవుడు. నీ పిల్లలను కూడా జ్ఞాపకం చేసుకోండి. కష్టం వచ్చినప్పుడు బాధపడుతున్నారు, ఇబ్బందులు వచ్చినప్పుడు ఆందోళన చెందుతున్నారు. అయ్యా మోకరించిన ప్రతి బిడ్డని జ్ఞాపకం చేసుకుని వారి పరిస్థితులను, వారి కుటుంబాన్ని, వారి పిల్లలను అందరినీ జ్ఞాపకం చేసుకుని దేవా ప్రతి కుటుంబాన్ని కాపాడమని, ప్రతి కుటుంబాన్ని రక్షించమని, ప్రతి కుటుంబాన్ని దీవించమని, ఇదిగో చెప్పబడిన నీ వాక్యం నీ బిడ్డల హృదయంలో భద్రపరిచి వాక్యానుసారమైన జీవితం నీ పిల్లలకు దయచేయమని క్రీస్తు నామములో ఈ ప్రార్థన అడుగుతున్నాను తండ్రి, ఆమేన్.